దాదాపు గత ఐదు రోజులుగా చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలాన్ని వీడి ఏనుగుల గుంపు స్థానిక రైతులకు కాస్త ఊపిరి పీల్చుకునేలా చేస్తే, ఎక్కడ ఉండిందో ఏమో తెలియదు కానీ ఒక ఒంటరి ఏనుగు మాత్రం స్థానికంగా ఉన్న పంటలపై తన ప్రతాపాన్ని చూపుతూ రైతులకు హడలెత్తిస్తుంది. పులిచెర్ల మండలంలోని పంటలపై ఒంటరి ఏనుగు దాడులు కొనసాగుతున్నాయని స్థానిక రైతులు వాపోతున్నారు. కల్లూరు, పాళ్లెం పంచాయతీల్లో మంగళవారం వేకుజాము వరకు ఒంటరి ఏనుగు పరిసర ప్రాంతాల్లో పండిస్తున్న మామిడి, కొబ్బరి పంటలకు అపార నష్టం కలిగించినట్లు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక రైతులైన సుబ్రహ్మణ్యం, షాజహాన్, గోపి, చెంగయ్య, రామచంద్ర, సుబ్రత్న, ఉదయ్, శ్రీరాములకు చెందిన మామిడి, కొబ్బరి చెట్లను ఈ ఒంటరి ఏనుగు సంచరిస్తూ తన దాడుల పరంపర కొనసాగించిందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తిరిగి ఒంటరి ఏనుగు ఎక్కడి నుంచి బయలుదేరిందో మళ్ళీ మంగళవారం వేకుజాముకి ఆ అటవీ ప్రాంతానికి చేరుకున్నట్లు వారు వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఆ ఏనుగుల గుంపు దారిలోనే ఈ ఒంటరి ఏనుగును తరిమేయాలని వారు పదే పదే కోరుతున్నారు.